Hi friends, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పచ్చి కందికాయని ఏ విధంగా ఉడికించాలో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. దీనికి ఎక్కువ టైం పట్టదు, అలాగే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అంటే చాలా తక్కువే అండి. వీటిని డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి, లేదంటే ఉడక ఉడికించుకొని తినొచ్చు, లేదంటే కర్రీస్లోకైనా ఏ కాంబినేషన్తో తిన్నా ఎలా ట్రై చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా నా వీడియో చూసి ఈ కందికాయని ఏ విధంగా ఉడికించాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని అయినా తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ విధంగా ఉడికించుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. కందికాయల్ని త్రీ కప్స్ వరకు తీసుకోవాలి. ఈ కందికాయల్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ని వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంచేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఈ పచ్చి కందికాయ అనేది మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ కప్స్ వరకు వాటర్ని వేసుకున్నాను. ఒక కప్పు కందికాయ తీసుకుంటే టూ కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ one and half tablespoon వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి సరిపడంత వేసుకోవాలి. టేస్ట్ సరిపోయేంత వేసుకోండి. తక్కువగా తినేవారైతే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ ఉడికించుకోండి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు. ఈ విధంగా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచి మూత తీసి చూడండి. కందికాయ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి కలిపి కలిపేసుకొని చూద్దాం. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిన దాన్ని మనం స్ట్రైనర్లో వేసేసుకొని వడకట్టేసుకోవాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచేసుకొని లైట్గా చల్లారేంత వరకు పక్కకు ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారితే బాగుండదు టేస్ట్ అనేది. ఈ విధంగా లైట్గా చల్లారిన తర్వాత పైనున్న పొట్టుని తీసేసి లోపల ఉన్న కందికాయ గింజల్ని సపరేట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసుకున్నాం కదండి. వీటిని డైరెక్ట్గా ఈ విధంగా తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే వీటిని ఉప్పు కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. కందికాయలు మీ దగ్గర ఉన్నట్లయితే ఈ వీడియో చూపించిన విధంగా ఉడికించుకొని తినండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ అనేది అందరికీ నచ్చుతుంది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, ప్రెస్ చేసి చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching. Bye friends.